Hi ma'am, good evening. Good evening to all. Money mindset mastery ఈ 3 రోజుల యొక్క కార్యక్రమంలో భాగంగా నేను నేర్చుకున్న విషయాలను ఈరోజు నేను మీతో కొన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ 3 రోజుల కార్యక్రమం అనేది నాకు చాలా బాగా ఉపయోగపడింది. డబ్బు పరంగా నా యొక్క స్టేట్ ఆఫ్ మైండ్ ఇంకా ఎక్కడ నన్ను నేను ఇంకా డెవలప్ చేసుకోవాలో నాకు చాలా బాగా అర్థమైంది. ముఖ్యంగా మీరు చెప్పడం డబ్బు అంటే ఏంటి, డబ్బును మనం ఎలా పరిగణిస్తాము, అసలు డబ్బు అన్న నిర్వహణను మనం ఎలా చేయగలుగుతున్నాము, ఒకవేళ డబ్బు పరంగా ఏమైనా మనలో బ్లాకేజెస్ ఉన్నాయా, ఆ బ్లాకేజెస్ ఉంటే వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, ఆ ఓవర్కమ్ చేసిన ప్లేస్లో డబ్బుకు సంబంధించిన అంశాలను వేటిని మనం తిరిగి వాటి స్థానంలో ఉంచుకోవాలి, అదేవిధంగా మన మైండ్ సెట్ను పాజిటివిటీతో మన మైండ్ సెట్ను ఉంచుకొని తిరిగి ఎలా ముందుకు మనం డబ్బు పట్ల, డబ్బు భావాల పట్ల, డబ్బును సమర్థవంతంగా నిర్వహించటం పట్ల ఎలా మనల్ని మనం ఇంకా స్ట్రాంగ్గా చేసుకోవాలో ఆ విషయాలను మీరు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా డబ్బుకు సంబంధించి పాజిటివిటీని ఇన్కల్కులేట్ చేసే విధానంలో అఫర్మేషన్స్ గురించి మీరు తెలియజేయడం జరిగింది. అఫర్మేషన్స్ అంటే మనకున్న నమ్మకాన్ని మనం మళ్ళీ మరింత బలంగా నమ్ముతూ మనలో ఆ వర్తి ఉంది, మనం అందుకు అర్హులు అని మనకు తెలియజేసి మనలో మనం నమ్ముకోవాల్సిన విషయాల పట్ల ఆ మైండ్ సెట్ను ఆ రకంగా క్లియర్ చేస్తూ మీరు అఫర్మేషన్స్ ఇవ్వడం జరిగింది. I'm a money magnet, money comes to me easily. ఇవన్నీ రోజు చేసేవే. చాలామంది చెప్పడం, వినడం, మనం అనుకోవడం అనేది జరిగేదే. బట్ ఇవి ఎలా అనుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, వీటి యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా ఉంటుంది డబ్బు సంపాదనలో అన్నది మీరు తెలియజేశారు. ముఖ్యంగా ఈ 3 రోజుల కార్యక్రమంలో అసలు డబ్బును మనం నిర్వహిస్తున్నామా, లేక మన పాస్ట్ నిర్వహిస్తుందా, లేక మన భయాలు నిర్వహిస్తున్నాయా అన్న ఆ మైండ్ సెట్ను మేము క్లియర్ చేసుకోవడం జరిగింది. డబ్బు పట్ల మనపై వేసుకోబడిన లేబుల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకొని తిరిగి కొత్త దారిలో డబ్బును సరికొత్తగా నిర్వహించుకోవటానికి ఈ 3 రోజుల సెషన్ నాకైతే చాలా బాగా ఉపయోగపడింది. Thank you ma'am, thank you so much.